anupama పరమేశ్వరి సంబంధించినటువంటి ఒకటి ఆసక్తికరమైనటువంటి వార్త అయితే ఇక్కడ ఉంది. ఒక అమ్మాయి ప్రధాన పాత్రలో నటించిన సినిమా వస్తుందంటే అందరూ వెక్కి వెనక్కి వెళ్ళిపోతారు. నిర్మాతలు, ఓటీటీ సంస్థలు ఒక్కసారి ప్రేక్షకులు కూడా ప్రోత్సహించడానికి ముందుకు రారు. అదెంత మంచి చిత్రమైనా దాన్ని తప్పని నేను అనట్లేదు, కానీ అదే నిజం. పరదా చిత్రం వల్లే ఈ వాస్తవం తెలుసుకున్నా అన్నారు నటి anupama పరమేశ్వరన్. ఆమె ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ప్రవీణ్ కండ్రేగుల తెరకెక్కించారు. విజయ్ డొంకాడ నిర్మించారు. దర్శ దర్శన రాజేంద్రన్. సో ఇవన్నీ ఎందుకు వస్తుంది? దీనికి సంబంధించి ఏమంటుంది అంటే ఆమె హీరో సత్యదేవ్ అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సురేష్ బాబు మాట్లాడుతూ ఈ చిత్రం ట్రైలర్ను విజయ్ నాకు చూపించాడు. ఒక కొత్త రకమైన కథ చెప్పాలనే తపన కనిపించింది. మా డిస్ట్రిబ్యూషన్ నుంచి వస్తున్న ఈ చిత్రాన్ని అందరూ చూడాలని కోరుతున్నా అన్నారు. anupama మాట్లాడుతూ ఇది మంచి కథా బలమున్న సినిమా. దీంట్లో డ్యాన్సులు, ఫైట్లు ఏమీ ఉండకపోవచ్చు, కానీ ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి అన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఇది పరదా అనే సినిమా anupama పరమేశ్వరన్ మెయిన్ లీడ్లో వస్తున్నటువంటి సినిమా. దీనికి సంబంధించి కొంత తను ఆ యొక్క మార్కెట్ అయ్యే విషయంలో కానీ, ఓటీటీ రైట్స్ విషయంలో కానీ అంత అనుకున్నంతగా స్పందన లేదు లేదనుకుంటా. అందుకే తను కొద్దిగా అప్సెట్ అయినట్టుగా అయితే ఇది కనిపిస్తూ ఉంది. ఆ లేడీ ఓరియంటెడ్ సినిమాల్ని ప్రోత్సహించరు అనే దాన్ని తను మాట్లాడారు. సో ఇది anupama పరమేశ్వరన్ సంబంధించిన పరదా సినిమా సంబంధించినటువంటి తాజా అప్డేటు.